శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి అని నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కన్యా రాశి వారికి జూన్ మాసంలో ఎలా ఉండబోతుందో, జూలై మాసంలో ఎలా ఉండబోతుందో తెలియజేస్తున్నానండి. ఈ జూలై మాసంలో ముప్పై రోజులు వారు ఏం చేస్తే బాగుంటుంది, వారు ఏదైనా పనులు చేయాలా, ఆర్థికంగా వెసులుబాటు ఉంటుందా, వారు చేసిన పనులన్నీ సవ్యంగా అవుతాయా లేదా అనే అంశం గురించి మాట్లాడుతున్నాను. ఈ కన్యారాశి అధిపతి వచ్చేసి బుధుడు. ఇతడికి రెండు రాశులు ఉన్నాయి. ఒకటి కన్యారాశి, రెండవది mithuna రాశి. ఈ కన్యారాశి వాళ్ళు ఎవరైనా కానీ చాలా ఓపికగా ఉంటారండి. అన్ని పనులందు వాళ్ళు నిష్ణాతులే ఉంటారు. ఈ పని వచ్చు, ఈ పని రాదు అనే సమస్య లేదు, ఏదైనా చేయగలుగుతారు. కాకపోతే వీరి దగ్గర ఒకటి ఉంది, అన్ని చేస్తారు కానీ ఏదో ఒక దాంట్లో మాత్రం నిష్ణాతులు కాలేరు. ఈ కన్యారాశి యొక్క లక్షణం. మల్టీ టాలెంటెడ్ పీపుల్స్ ఉంటారు, చక్కగా మాట్లాడతారు, భాషలు నేర్చుకుంటారు. దాంతోపాటు వీరు స్నేహం చేస్తే లిమిటెడ్గా చేస్తారు. వారి లిమిటెడ్ స్నేహంలో చక్కగా ఉన్న వాళ్ళతోటి కలిసి ఉంటారు, చెడు వాళ్ళను వదిలేస్తారు. దాంపత్య జీవితంలో కూడా ఈ కన్యారాశి వారు చాలా అనుకూలంగా ఉంటారు. ఇకపోతే ఉత్తర మూడు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త రెండు పాదాలు కలుపుకుంటే అది కన్యారాశిలోకి వస్తుంది. ఈ ఉత్తర మూడు పాదాల వారికి రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుందండి. రవి మహర్దశ ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు. ఇకపోతే హస్త నక్షత్రం నాలుగు పాదాల వారు చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు. చివరిగా చిత్త రెండు పాదాల వారు కుజమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు ఏడు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు ఏడు సంవత్సరాలు పదిహేడు సంవత్సరాలు. ఇలా మనం ఎందుకు ఈ యొక్క దశలు చెప్తుంటాను ప్రతిసారి, దశల వల్ల చాలా లాభం ఉంటుంది. ఎందుకంటే చాలా ఎక్కువ రోజులుగా ఉంటుంది. మంచి దశ ఉంటే మనం హ్యాపీగా ఉండవచ్చు, లేకుంటే కష్టంగా ఉన్నట్టు. ఇకపోతే ఈ ఉత్తర నక్షత్రం వారు ఎవరైనా ఉన్నారో వారు కెంపును మూడున్నర క్యారెట్లు ఉంగరంలో కానీ లాకెట్లో కానీ ధరించండి. ఇకపోతే హస్త నక్షత్రం వారు వీరి చంద్రమహాదశతో జీవితం ప్రారంభమవుతుంది కాబట్టి, నక్షత్రాధిపతి చంద్రుడు కాబట్టి వీరు ముత్యాన్ని ధరిస్తే బాగా ఉంటుంది. ఇక చిత్తా నక్షత్రం రెండు పాదాల వారు చెప్పనే చెప్పొద్దు, అది పగడం అందరికీ తెలిసిన విషయమే. ఇకపోతే ఈ యొక్క జూలై మాసంలో వీరికి ఎలా ఉండబోతుంది? జన్మంలో జన్మకేతు ఉన్నాడు, ఒక సంవత్సర కాలం పాటు ఉంటాడు. కొంత మానసిక సమస్యలు అనేటివి వస్తూ ఉంటాయి.
ఇకపోతే ఆరో ఇంట్ల శని, ఇది కన్యారాశి వారికి చాలా రోజుల నుంచి లాభం చేకూర్చే విషయం. ఆరో ఇంట్లో శని ఉంటే మనకు లాభం చేకూరుతుంది. ఎంతైతే కష్టపెడతాడో శని అంత లాభాన్ని చేకూరుస్తాడు. ఈ నెల రోజులు మీకు శత్రువుల నుండి రావాల్సిన బాకీలు కానీ, మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి రాకపోతే కానీ మీరు అడగండి, ఖచ్చితంగా నూటికి నూరు శాతం నిజమవుతుంది. విదేశాలకు వెళ్ళాలనుకున్నా కానీ శని సహకరిస్తున్నాడు కాబట్టి మీరు ఖచ్చితంగా వెళ్ళగలరు. జన్మకేతు వల్ల స్థానచలనం అంటూ జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు శని మంచి వల్ల మీరు విదేశాలకు వెళ్ళాలనుకుంటే సానుకూలంగా జరిగిపోతుంది. ఇకపోతే కన్యారాశి వారికి వివాహాల విషయాలు. కన్యారాశి వారికి వివాహాల విషయాలలో డోకా లేదండి. ఎందుకంటే తొమ్మిదవ ఇంట గురువు ఉన్నాడు, గురుబలం ఉన్నట్టు. తల్లిదండ్రుల ఆస్తిపాస్తులు మీకు రావాలనుకుంటే తల్లిదండ్రుల నుంచి రావాల్సిన మీకు ఏదైనా ఇల్లు కానీ, లేదా ఏమైనా స్థిరాస్తులు కానీ, లేదా ఏదైనా ఆర్థిక వనరులు కానీ జరగాలని మీరు అనుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఇంటిలో శుభకార్యాలు జరుగుతాయి కన్యారాశి వారికి. నూతన గృహం కానీ, వివాహం కానీ, సంతాన విషయంలో అభివృద్ధి కానీ, మంచి మంచి వార్తలు వింటారు ఈ మాసంలో, జూలై మాసంలో. మీకు కేతు వల్ల మానసికమైన ఇబ్బంది ఉండవచ్చు, కానీ గురుబలం ఉండడం మూలంగా, శని కలిసి రావడం మూలంగా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇకపోతే బిజినెస్ చేసే వారికి చిరు వ్యాపారులైనా, పెద్ద వ్యాపార సంస్థలైనా, ఇంకా మల్టీనేషనల్ కంపెనీ అయినా కానీ వారికి కూడా బ్రహ్మాండమైన లాభం ఉంటుంది. దానికి కారణం ఏమిటంటే పదకొండవ ఇంట బుధుడు ఉండడం చేత, తన వాక్పటిమ చేత, తన వృత్తి యందు నైపుణ్యం చేత మంచి లాభాలు వస్తాయి. ఆర్థికంగా పరిపుష్టి జరుగుతూ ఉంటుంది. ఇకపోతే శుక్రుడు పదవ స్థానంలో ఉన్నాడు. శుక్రుడు దశమ స్థానంలో ఉంటే ఎవరైతే ఏ వృత్తి చేస్తారో ఆ వృత్తిలో లాభాలను గడిస్తారు, ఉన్నతమైన ప్రమోషన్లు తీసుకుంటారు. దీర్ఘకాలికంగా ఉన్న ట్రాన్స్ఫర్స్ విషయాలే కానీ, లేదా ఏదైనా విద్యా సంస్థలలో నెలకొల్పాలనే ఆశయం కానీ, లేదా మీకు జీత పెంపు కానీ, ఏదైనా కానీ ఈ మాసంలో బ్రహ్మాండంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఉపాధ్యాయులకు సూచిస్తున్నాను. ప్రైవేట్ రంగంలో ఉన్న ఉపాధ్యాయులైనా, ప్రభుత్వ రంగంలో ఉన్న ఉపాధ్యాయులైనా వారికి ఈ జూలై మాసంలో మంచి ప్రమోషన్స్ వచ్చి మీరు అనుకున్న స్థాయికి ఆనందపడే యోగం కనబడుతూ ఉంది. మొత్తానికి జూలై మాసంలో కన్యా రాశి వారికి అన్ని శుభ పరిణామాలే కానీ ఏ బ్యాడ్ విషయాలు మాత్రం లేవు. మీరు ఏదైనా సంకల్పం చేసుకొని కనుక ఒక నూతన గృహం కానీ, లేదా ఒక స్థలం కానీ, ఏదైనా బిజినెస్ కానీ, ఏదైనా విదేశాలకు వెళ్ళాలని కానీ మీరు అనుకుంటే ఈ మాసంలో మీరు చేయండి, వందకు వంద శాతం తీరుతుంది. ఇది గోచార రీత్యా. ఇకపోతే జాతకాల విషయాలలో ఎవరి జాతకంలోనైనా కానీ నేను పదే పదే జాతకాల గురించి చెప్తూ ఉంటాను. దానికి కారణం ఏమిటంటే గోచారం అనేది తక్కువ కాలంలో మీకు విషయాన్ని తెలియజేస్తుంది. అంటే తక్కువ పీరియడ్ గురించి మాట్లాడుతుంది. శని కలిసి వస్తే రెండున్నర సంవత్సరాలే కలిసి వస్తుంది. గురువు కలిసి వస్తే ఒక సంవత్సర కాలం కలిసి వస్తుంది. అదే రాహువు కానీ కేతువు కానీ కలిసి వస్తే ఒకటిన్నర సంవత్సరం కాలం కలిసి వస్తుంది. చెడు అయినా అంతే, మంచి అయినా అంతే.
కానీ దీర్ఘకాలికంగా ఒక పది సంవత్సరాల ప్రాజెక్టు చేస్తున్నాం, దాన్ని ఎలా సాధించాలి అని అనుకున్నప్పుడు, లేదా నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నప్పుడు, వివాహ విషయంలో బాధపడుతున్నప్పుడు, ఏదైనా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్టు, లేదా మనం ఎంత కష్టపడ్డా కానీ అప్పులైపోతున్నాయి, ఇలా పది ఇరవై సంవత్సరాల నుంచి ఇలా జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది? కొంతమంది జీవితాలలో ప్రథమ వివాహం చెడిపోతుంది, ద్వితీయ వివాహానికి వెళ్ళినా చెడిపోతుంది. దానికి కారణం ఏమిటి? దానికి ఈ పరిష్కార మార్గం ఏమిటంటే గోచారం తెలియజేయదు, అది jatakam తెలియజేస్తుంది. మనం ఇప్పుడు కాదండి, పూర్వకాలం నుంచి కూడా రాజుల చరిత్రలు చూసినా, రాముని చరిత్రలు చూసినా, రావణాసురుని చరిత్రలు చూసినా కానీ అవన్నీ కూడా జాతకంలో ఏది ఉందో అదే జరిగింది, కానీ వేరే జరగలేదు. గత జన్మలోని కర్మల ఫలితాలే జ్యోతిష్యం తెలియజేస్తుంది. జ్యోతిష్యం అంటే ఏదో తీసేసే సబ్జెక్టు కాదు. అలాగని ప్రతి దానికి జ్యోతిష్యం మీదనే ఆధారపడి జీవించడం కూడా సరైనది కాదు. ప్రయత్నించని వారికి భగవంతుడు కూడా సహకారం చేయడు. మన అవసరాల నిమిత్తం జరగబోయే ప్రమాదాలను, వాటి యొక్క విషయాలను మీకు సూచనప్రాయంగా తెలియజేస్తుంది. మనం కనుక దాన్ని ఆసరాగా చేసుకొని కొంచెం ఏమరపాటుగా ఉండకుండా ఉంటే జ్యోతిష్యం చాలా లాభపడుతుంది. వేల సంవత్సరాల నుంచి ఎంతోమంది మహర్షులు, ఎంతోమంది మేధావులు, చదువుకున్న వాళ్ళు ఇంటర్నేషనల్ స్థాయిలో ఈ జ్యోతిష్యాన్ని వాళ్ళు రకరకాల గ్రంథాలలో రాసి పరిపుష్టి చేసి పెట్టారు. భారతీయ సంస్కృతిలో జ్యోతిష్యానికి ఉన్న పెద్ద పీట ఎక్కడా లేదు. కాబట్టి మీకు జ్యోతిష్యం ద్వారా ఏదైనా సమస్యలు ఉంటే పరిష్కరించాలనుకుంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, మీకు తప్పనిసరిగా సహాయం చేస్తాను. మీరు కంపల్సరిగా అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతనే మాట్లాడతాను. రోజుకు నాలుగు జాతకాల కంటే ఎక్కువగా పరిశీలించను. నేను కేవలం డబ్బుల గురించి పనిచేసే వ్యక్తిని కాదు. కొంత జ్యోతిష్యం పైన మానవాళికి సేవను అందించాలని, వారి కష్టాలను తొలగించాలనే ఉద్దేశమే కానీ డబ్బు గురించి చేసే కార్యక్రమం అయితే కాదు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ prakashgurru astronumerology.